బాగీతో రాజు మేడం పెద్ద మేడం వచ్చే వరకు లేట్ అయ్యేలా ఉంది అని అంటూ ఉండగా, పర్లేదు మేము మేడంని మళ్ళీ కలుస్తాం, ఈ పాపని ఒక్కరోజు మాతో పాటు తీసుకెళ్తాం అని బాగి రాజుని పర్మిషన్ అడగానే అలాగే ఓకే సరే తీసుకెళ్ళండి అని అంటుంటాడు రాజు పొలైట్గా. అప్పుడు రాథోడ్ కావాల్సిన ఫార్మాలిటీస్ చెప్పండి నేను పూర్తి చేస్తాను అని రాథోడ్ అంటూ ఉండగా, మేడం దగ్గర పాప ఉంటే ఆలయంలో ఉన్నట్టే, ఏం అవసరం లేదు పెద్ద మేడంకి నేను చెప్తాను అని రాజు భరోసా ఇవ్వగానే వాళ్ళని అంతలా నమ్మినందుకు బాగి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సిరి పాప రాజుకి బాయ్ చెప్పగానే బాగి, అంజు, సిరి, రాథోడ్ అందరూ కలిసి బయటికి నడుస్తూ ఉండగా మను, చిత్ర పక్కకి దాక్కుంటారు. అంజు, బాగి మను చిత్రాలకి కనబడేలా కారెక్కితే సిరి మాత్రం వాళ్ళకి కనబడకుండా కారెక్కుతుంది. అక్కడ నుండి కార్ వెళ్ళిపోగానే అసలు వీళ్ళు ఎందుకు వచ్చినట్టు ఎందుకు వెళ్ళిపోయినట్టు అని మను చిత్ర తల కొట్టుకుంటూ ఉంటారు. అప్పుడే ఒకరికొకరు ఆలోచన చెప్పుకుంటూ ఉంటారు. రణ్వీర్కి కాల్ చేయడం, అమర్ బాగి సీక్రెట్గా మాట్లాడుకోవడం, ఆ తర్వాత రణ్వీర్ని ఆఫీస్కి రమ్మనడం, ఏదో కనెక్షన్ ఉన్నట్టుంది, వీళ్ళిప్పుడు అనాథాశ్రమానికి వచ్చింది కూడా ఏదో కనెక్షన్ ఉన్నట్టుంది అని చిత్ర అంటూ ఉండగానే రణ్వీర్ కాల్ చేస్తాడు. ఏమైంది అని అడుగుతుండగా మన పాప దొరికిందంట అని అంటూ ఉంటాడు రణ్వీర్. ఎక్కడుందంట అని అడుగుతూ ఉండగా రేపు అమరే తీసుకొస్తానని చెప్పాడు అంటుంటాడు రణ్వీర్. అవునా అని షాక్ అవుతుంది మను. ఇక ఆ విషయాన్ని కూడా చిత్రకి చెప్పగానే కాస్త ఏదో ఆలోచించడానికి ట్రై చేస్తూ ఉంటుంది చిత్ర. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఆరు లాన్లో కూర్చోగా చిత్ర, మను ఏదో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మీ ముఖాలు మండ, ఎప్పటికీ ఎవరు కొంపలు కూల్చాలా అని చూస్తారే తప్ప పనికొచ్చే ఆలోచనలు ఒక్కటి చేయరు. ఈ చిత్తది మట్టి బుర్ర, అందులో ఏ గుజ్జు ఉండదు అని మను చిత్రాన్ని తిడుతూ ఉండగా మను చిత్ర ఒకేసారి ఏదో ఐడియా తట్టినట్టు ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఐడియా, నాకు ఇదంతా చూస్తూ ఉంటే ఏదో తడుతుంది. అమర్ బాగి ఇద్దరు మాట్లాడుకోవడం, ఆ తర్వాత అమర్ రణ్వీర్కి ఆఫీస్కి రమ్మని కాల్ చేయడం, బాగి రాథోడ్ అనాథాశ్రమానికి వెళ్ళడం, రణ్వీర్కి పాప దొరికిందని అమర్ చెప్పడం, ఇదంతా చూస్తుంటే ఏదో ట్రాప్ లాగా ఉంది. మను నిన్ను ట్రాప్లో పడేయడానికి ట్రై చేస్తున్నారు అని అంటూ ఉంటుంది చిత్ర. ఎందుకలా అని అడుగుతూ ఉండగా వేరే వాళ్ళ కూతుర్నైనా తీసుకొచ్చి రణ్వీర్ కూతురిగా పరిచయం చేసి రణ్వీర్ భార్యని బయటికి లాగాలని చూస్తున్నారేమో అని చిత్ర అంటూ ఉండగా కావచ్చు అంటుంది మను. అమర్ ఇంత పెద్ద ప్లాన్ వేస్తాడని అనుకోలేదు అని మను అంటూ ఉండగా అతను మిలిటరీ ఆఫీసర్, ఇటువంటి ప్లాన్స్ ఎన్నో చేస్తాడు అని అంటూ ఉండగా అవన్నీ యుద్ధంలో వ్యూహాలే కానీ మనుషుల మీద ఇటువంటి ప్లాన్స్ ప్రయోగించడు అని అంటూ ఉంటుంది మను. అయితే బాగి ప్రయోగించవచ్చు అని చిత్ర అంటూ ఉంటుంది. రేపు రియల్ కూతురో ఫేక్ కూతురో తెలియాలి అని అంటూ ఉంటుంది మను. ఏ కూతురైతే ఏంటి పళ్ళు రాలగొట్టుకోవడానికి, రియల్ కూతురు వచ్చినా నువ్వు వెళ్తే వాళ్ళకి దొరికిపోతావు కదా అని అంటూ ఉంటుంది చిత్ర. నాకన్నా ముందు రణ్వీర్ చూస్తాడు కదా అని అంటూ ఉంటుంది మను. అవునా అని చిత్ర అంటూ అప్పటికప్పుడు DNA test చేయించలేరు కదా అని చిత్ర అంటూ ఉండగా అవసరం లేదు, పాపకి కుడి భుజం పైన మచ్చుంది, అది రణ్వీర్కి కూడా తెలియదు అని అంటూ ఉంటుంది మను. అవునా, నేను వెళ్ళి చూసి కన్ఫర్మ్ చేస్తా అని మను అంటూ ఉండగా నువ్వు వెళ్తే వాళ్ళకి దొరికిపోతావు కదా అని అంటూ ఉంటుంది చిత్ర. వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకుంటే నా ప్లాన్స్ నాకున్నాయి అని మను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిరి పాప అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. సిరి పాపని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు అమర్. హాయ్ సార్ అని సిరి అంటుండగా నేను నీకు తెలుసా అంటుంటాడు అమర్. తెలుసు సార్, మీరు భాగ్య మేడం గారు మా ఆశ్రమానికి చాలా డబ్బులు ఇచ్చారు కదా అని అంటూ ఉంటుంది సిరి పాప. రేపు నువ్వు ఒక పని చేయాలి అని అమర్ అంటూ ఉండగా భాగ్య మేడం రాథోడ్ అంజు పాప మాకు అన్నీ చెప్పారు అని అంటుండగా నేనే ట్రైనింగ్ ఇచ్చాను డాడీ అని అంజు చెప్తూ ఉంటుంది. అలాగే చేస్తాను సార్ అంటుండగా కాస్త రిస్క్ ఉంటుంది తీసుకోవాలి అని అంటూ ఉంటుంది బాగి. మీరు మా కోసం అన్నీ చేశారు, మీకోసం నేను రిస్క్ తీసుకుంటాను మేడం అని సిరి అంటూ ఉంటుంది. భయపడొద్దు అని అమర్ అంటూ ఉండగా భయం లేదు సార్, మా అమ్మ నాన్న లేనప్పుడు భయపడలేదు, వేరే వాళ్ళు నన్ను చూసుకోనప్పుడు భయపడలేదు, అనాథాశ్రమంలో ఉండాల్సి వచ్చినప్పుడు భయపడలేదు, తోటి పిల్లలతో కలిసి నేను హ్యాపీగా ఉంటున్నాను సార్ అని సిరి అంటూ ఉండగా సిరి మాటలకి చాలా సంబరపడిపోతూ నీలాంటి వాళ్ళు పరిస్థితులని చక్కగా అర్థం చేసుకుంటారు, మనుషులు ఎదగడానికి ధైర్యం నాలెడ్జ్ రెండూ కావాలి, నీకు అవి రెండూ ఉన్నాయి, నువ్వు గొప్ప పొజిషన్కి వెళ్తావు, రాథోడ్ పాపకి ఏదైనా తినడానికి పెట్టు అని అంటూ పాప రాథోడ్ బాగి నీకిద్దరు ట్రైనింగ్ ఇస్తారు అని చెప్పగానే అలాగే అని తల ఊపుతుంది సిరి. ఇక రాథోడ్ సిరిని తీసుకుని వెళ్ళిపోయాక అమర్ బాగి దగ్గరికి వచ్చి భుజం మీద చేయేసి thank you బాగి అని చెప్పేస్తాడు. దాంతో అమర్ వెళ్ళిపోగానే ముసిముసిగా నవ్వుకుంటూ ఊహల్లో విహరిస్తూ ఉంటుంది బాగి. ఏంటమ్మా ఇంత చిన్న పనికే డ్రీమా అని అంజు అంటూ ఉండగా ఏదో కొద్దిగా అంటుంది బాగి. అప్పుడు ఇంత చిన్న వాటికేనా, ఇంకా చాలా ఉన్నాయి అని అంటూ ఉంటుంది అంజు. అమ్మో ఈ తెలివితేటలే నేను తట్టుకోలేను అని బాగి అంటూ ఉండగా నేను వచ్చి నీకు మంచి చేశానా లేదా అని అంటుంది అంజు. చాలా మంచి చేశావు అని ముద్దు పెట్టుకుంటుంది బాగి. మను చిత్రాల మాటలు విన్న ఆరు ఆ మచ్చగుచ్చి ఎలాగైనా బాగీకి చెప్పాలి అనుకుంటుంది. ఇక మరోవైపు తెల్లవారగానే పాపని తీసుకెళ్ళడానికి పాపని రెడీ చేసి ఒక సీక్రెట్ కెమెరాని కూడా పెడుతుంది బాగి. ఈ కెమెరా ద్వారా నువ్వు మాట్లాడే మాటలన్నీ మేం వింటాం, అక్కడున్న మనుషులని కూడా చూస్తాం, అక్కడ ఒక ఆవిడ మాకు తెలియకుండా తిరుగుతుంది అని అంటూ ఉంటుంది బాగి. అలాగే మేడం అని అంటుంది సిరి. బి స్ట్రాంగ్ అని అమర్ కూడా ధైర్యం చెప్తాడు. ఇక సిరి పాపను తీసుకొస్తున్నామని రణ్వీర్కి చెప్పండి సార్ అని రాథోడ్ అంటూ ఉండగా అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్దాం అని అంటూ ఉంటాడు అమర్. కాదు సార్, చెప్తే వాళ్ళ వైఫ్కి కాల్ చేసి పిలిపిస్తాడు కదా అని అంటూ ఉంటాడు రాథోడ్. బాగీ కూడా అదే ఐడియా చెప్పడంతో ఇక ఫోన్ చేస్తాడు అమర్. ఎక్కడికి రావాలి అమర్, ఆఫీస్కా ఇంటికా, ఎక్కడికి రమ్మంటావు చెప్పు అని అంటుండగా అవసరం లేదు, నేనే మీ ఇంటికి వస్తా అని అంటుండగా నువ్వు మా ఇంటికి వస్తావా, సరే ఎప్పుడు వస్తావు, ఎంత టైం పడుతుంది అని రణ్వీర్ క్వశ్చన్ చేస్తూ ఉండగా ఇప్పుడే వస్తున్నా వెళ్తాం, నువ్వు ఎవరికైనా కాల్ చేసి పిలిపించాలి అంటే పిలిపించు అంటాడు అమర్. ఎవరికి పిలిపించాలి, నేను కోల్కతా వెళ్ళిపోతా అని అంటూ ఉంటాడు రాథోడ్. అలా రణ్వీర్ ఎవరికైనా పిలిపిస్తావేమో కాస్త ఆలోచించుకొని ఫోన్ చేసి పిలిపించు, మళ్ళీ కోల్కతా వెళ్ళిపోతే ఇక్కడికి రావడం కష్టం కదా అని అంటూ ఉంటాడు అమర్. అలాగే అమర్ నేను చూసుకుంటాను అంటూ రణ్వీర్ కాల్ కట్ చేస్తాడు. మన ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి, పాపని తీసుకెళ్ళి వాళ్ళకి చూపించి ఆస్తి తీసుకుందాం అని అంటూ ఉంటాడు రణ్వీర్. మనోహరి నుండి నో అబ్జెక్షన్ లెటర్ రావాలి అని అంటూ ఉంటాడు లాయర్. అలాగే నేను మనోహరికి కాల్ చేస్తా అని కాల్ చేస్తూ ఉంటాడు. మరోవైపు మచ్చగుచ్చి బాగీకి ఆరు చెప్పాలి అనుకునే టైంలోనే మను చిత్ర పైకి వెళ్తూ ఉంటారు. వీళ్ళేం కొంప ముంచుతారో అని ఆరు కూడా ఫాలో అవగా అంజు దగ్గరికి వెళ్ళి నిన్న మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు అని అడుగుతుండగా చెప్తే నాకేంటి అని అంటూ ఉంటుంది అంజు.
చాక్లెట్స్, బిస్కెట్స్, పిజ్జా అన్నీ ఇప్పిస్తాను అని మను అంటూ ఉండగా అనాథాశ్రమానికి వెళ్ళాం అని అంటుంది అంజు. ఆ తర్వాత అని మను అంటూ ఉండగా పిల్లల్ని కలిసాం అని అంజు చెప్పగానే ఆ తర్వాత అని మను అంటూ ఉండగా ఒక పాపతో మాట్లాడాం అని అంజు చెప్పేస్తుంది. ప్లాన్ని అంజు ఫెయిల్ చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.